SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
తహసీల్దార్ రమణయ్య హత్యను నిరసిస్తూ కాశీబుగ్గలో క్యాండిల్స్ ర్యాలీ. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో బొండపల్లి తహసీల్దార్ సనపల రమణయ్య హత్యను నిరసిస్తూ పలాస పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నేతలు క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. విశాఖలో రమణయ్యను పొట్టన పెట్టుకున్న కిరాతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ గాంధీ విగ్రహం ఎదుట ఆందోళన చేపట్టారు. అనంతరం క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. గాంధీ విగ్రహం నుంచి 3 రోడ్ల జంక్షన్ వరకు సాగిన ర్యాలీలో జోహార్ ఎంఆర్ఓ జోహార్, అమర్ రహే అమర్ రహే, రమణయ్య అమర్ రహే అంటూ నినాదాలతో నినదించారు. ఈ సందర్భంగా మాట్లాడిన పలాస మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబు తహసీల్దార్ రమణయ్యను పథకం ప్రకారమే దుండగులు హత్య చేశారని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తహసీల్దార్ను పొట్టన పెట్టుకున్న దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అధికారులకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. స్థానికులతో పాటు వివిధ సంఘాల నాయకులు రమణయ్య కుటుంబానికి సంతాపం తెలిపారు.
రమణయ్య గారు నిన్న కాక మొన్న సాయంకాలం, మొన్న నైటు వారు విధి నిర్వహణలో భాగంగా అచిత పక్షపాతం కానీ, బంధుప్రీతి కానీ, అవినీతి కానీ ఏమీ పాల్పడకుండా ప్రజల ఆస్తుల్ని అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడే భాగంలో ఒక దుర్మార్గమైనటువంటి ఒక మాఫియా చేతిలో ఆయన హత్య కాబట్టడం చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు చాలా దిగ్భ్రాంతి గల సంఘటన ఇది.
తనకు మా జిల్లావాసి, మా పొరుగు మండలమైనటువంటి నందిగాం నివాసి అయినటువంటి సనపల రమణయ్య గారికి ఆయనపై దాడి చేసి, ఆయనపై హత్య చేసి, ఆయన మరణానికి కారణమైనటువంటి వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈరోజు పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం నుండి అందరూ కూడా అన్ని రకాలటువంటి వ్యక్తులు కూడా, సామాజిక కార్యకర్తలు కూడా పాల్గొని ర్యాలీ చేయడం సందర్భంగా చాలా విచారమైనటువంటి సంఘటన. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండదండలు కూడా ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, అందించాలని కోరుకుంటూ, హత్య చేసినటువంటి వ్యక్తికి కఠిన శిక్షలు, ఇప్పుడే బాబురావు గారు చెప్పినట్టు కఠిన శిక్షలు విధించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనకు మరొకసారి మేము సంతాపాన్ని తెలియజేస్తూ ఆయనకు ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో ఈ గాంధీ విగ్రహం వద్ద మరి సనపల రమణయ్య గారు, ఎంఆర్ఓ గారు విశాఖలో హత్య జరిగిన పిదప దానిపై నిరసన తెలియజేస్తూ మరి ఖండిస్తూ ఈవేళ ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా విధి నిర్వహణలో నీతివంతమైన పాలన, మరి ప్రజలకు సేవ చేస్తూ తన కుటుంబ జీవనాన్ని గడిపిస్తున్న రమణయ్య గారు ఎన్నో సేవలు చేశారు ఈ ప్రాంతంలో కూడా. మరి అయితే ఇప్పుడున్న విశాఖపట్నంలో జరిగిన ఈ దాడి వెనక, అది కాకుండా రాత్రి సమయంలో తన నివాస ప్రాంతంలో తన ఇంటి వద్దకే వెళ్ళి దుండగులు మరి మారణాయుధాలతో దాడి చేసి చంపడానికి మరి ప్లాన్ ముందే వేసుకున్నారు. దీన్ని నిఘా వ్యవస్థలు కానీ లేకపోతే ఇప్పుడున్న లా అండ్ ఆర్డర్ కానీ వెంటనే మరి అది చర్య తీసుకొని బాధితులపై కఠిన చర్యలు, అవసరమైతే ప్రత్యేక కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేసి సత్వర నిర్ణయం తీసుకోవాలని నేనైతే మున్సిపల్ చైర్మన్గా కోరుతున్నాను. ఇలాంటివి జరగడానికి ఆస్కారం లేదు. మరి ఎక్కడైనా ప్రభుత్వ అధికారులు పనిచేయాలంటే వారికి పూర్తిగా భద్రత కల్పించవలసిన అవసరం ఈ ప్రభుత్వం వైపు ఉంది. కాబట్టి తక్షణమే దుండగులపై చర్యలు తీసుకోవాలి. మరి రమణయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి, కష్టకాలంలో ఉన్న వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి రమణయ్య గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.